బీఆర్ఎస్ పార్టీ సభను వాకౌట్ చేసి ప్రజా సమస్యలపై మాట్లాడటంలో విఫలమైందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. సభ నుంచి వెళ్లిపోయిన వాళ్ళు సభా హక్కులపై నోటీసులు ఇచ్చారని ఎద్దేవా చేశారు. సభకు రాని వారు సభా హక్కుల గురించి మాట్లాడే రైట్స్ ఎక్కడిదని ప్రశ్నించారు. పదేళ్లలో కృష్ణా జలాల్లో జరిగిన దోపిడీని సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు చెప్పారన్నారు. పాలమూరు రంగారెడ్డిలో ప్రధాన విలన్ బీఆర్ఎస్ పార్టీ అని ఆరోపించారు. రాయలసీమను అడ్డుకుంది రేవంత్ రెడ్డి అని జగన్ చెప్పినా కూడా బీఆర్ఎస్ కి పట్టలేదని ఆక్షేపించారు ఆది శ్రీనివాస్ రెడ్డి.
చిహ్నంగా వారి స్మారకంగా మిమ్మల్ని ఏమనాలో అర్థమైంది. చిహ్నంగా వారి స్మారకంగా నిర్మాణం చేసినటువంటి ఆ స్మారక చిహ్నం అమరవీరుల జ్యోతిలోనే అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పంటే ఇక మిమ్మల్ని ఏమనాలో అర్థమైంది. మేమంటే రాజకీయ విమర్శ అంటారు. కుటుంబం నుంచి ప్రజల మీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి మీ కుటుంబంలో ఒకరిగా ఉన్నటువంటి కవితని ఈరోజు అమర జ్యోతిలో కూడా అక్రమాలు అవినీతి జరిగిందని చెప్పంటే మిమ్మల్ని ఏమనాలంటూ తెలంగాణ కోసం అమరులైనటువంటి వారి అమర జ్యోతికి సంబంధించినటువంటి నిర్మాణంలో కూడా కక్కుర్తి పడ్డరు మీరని చెప్పని మీ కుటుంబ సభ్యురాలు చెప్తే మిమ్మల్ని ఏమనాలి అంటున్నా. తెలంగాణ భావోద్వేగంతో అధికారంలోకి వచ్చి తెలంగాణను అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి ఈరోజు కాసుల వర్షం మీ కుటుంబానికే కురిసినట్టు సార్. అది కూడా మేమంటే రాజకీయ విమర్శ అన్నారు. కవిత అనేది హరీష్ రావు గారి కుటుంబము సంతోషరావు కుటుంబము బంగారమయమైతే తెలంగాణ బంగారమయమైనట్టు కాదు అంటుంది. ఈరోజు సిరిసిల్ల సిద్దిపేట కలెక్టర్లు అవినీతి అక్కడ ఉన్నప్పుడు ఎవరున్నారు అక్కడ? ktr గారు, ఇక్కడ హరీష్ రావు గారు. సమానం చెప్పండి అంటున్నాం. కనీసం కవిత కన్నీళ్లతోని ఎన్ని రోజులుగా మీపై ఆరోపణ చేస్తుంది. కనీసం ఈ కవిత కన్నీళ్ళతో మాట్లాడినటువంటి దానికన్నా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజానికి నిజాలు చెప్తుందని చెప్పండి. వాస్తవాలు జరిగిన అవినీతి అక్రమం తప్పైందని చెప్పి తెలంగాణ సమాజానికి మరి వేడుకుంటారని చెప్పినటువంటి భావన మాలో ఉంది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పెట్టమని చెప్పి సవాలు విసిరి తొడలు కొట్టి ఈరోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఏదో కుంటి సాకుతోటి శాసనసభను వాకౌట్ చేసుకొని బయటకు వెళ్ళి సొంత డబ్బాని బీఆర్ఎస్ పార్టీ భవన్లో ఏర్పాటు చేసుకొని వాస్తవాలు ఈరోజు అసెంబ్లీలో కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటిది పలు జీవోలు కానీ అన్ని వివరాలు చెప్పి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి ప్రధాన విలన్గా బీఆర్ఎస్ పార్టీ చిహ్నం.